నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది పెదవాల్తేరులో ఉన్న two BHK group house అండి. మెయిన్ రోడ్కి అయితే బాగా దగ్గర అనిపించింది. సేఫ్టీ గ్రిల్స్ కూడా మెయిన్ డోర్ ముందు ఉంది. మెయిన్ డోర్ దగ్గర నుంచి కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ మనకు ఒక బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్ సైజ్ బాగుంది, లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. వుడ్ వర్క్ కూడా కనిపిస్తుంది. ఇది master bedroom with attached bathroom వస్తుంది. సీలింగ్ కూడా డీసెంట్గా అనిపించిందండి. బేసిక్ మోడల్ సీలింగ్, అది కార్నర్ సీలింగ్ మోడల్. వెంటిలేషన్ కూడా కనిపిస్తుంది. బెడ్రూమ్ సైజ్ ఎక్సలెంట్గా అనిపించిందండి. తక్కువ బడ్జెట్లో బెడ్రూమ్ సైజులు చిన్నవి వస్తాయండి. అయితే ఇక్కడైతే మనకి బెడ్రూమ్ సైజులు బాగా వచ్చాయి. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఎక్కడ కంజెస్టెడ్గా అనిపించలేదు. మనకి ఇదంతా హాల్ వస్తుందండి. హాల్లో రైట్ సైడ్ మనకి టీవీ యూనిట్ కోసం అయితే కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వాల్ అంతా కూడా డిజైన్డ్ పెయింటింగ్ వేశారు, హ్యాండ్మేడ్. హాల్ సైజ్ బాగుంది. సీలింగ్ కూడా మనకి బేసిక్ మోడల్ కార్నర్ సీలింగు. ఇది కిచెన్ వస్తుందండి. కిచెన్లో అయితే కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. స్టవ్ బాల్ బ్యాక్ సైడ్ అయితే వెంటిలేషన్ చక్కగా ఇచ్చారండి. సెల్ఫ్లు కూడా మనకి చక్కగా ఉన్నాయి, ఎక్కడ మనకి పాడైపోయినట్టు అనిపించలేదు. ఇక్కడ నుంచి మళ్ళీ హాల్లోకి వచ్చేస్తే కాస్త ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి సిక్స్ బై సిక్స్ పట్టే అంత స్పేస్ అయితే కనిపిస్తుందండి. సీలింగ్ కూడా మనకి సేమ్ బేసిక్ మోడల్ సీలింగు. ఇక్కడ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. రెండు కూడా వెస్ట్రన్ మోడల్ కనిపిస్తున్నాయి. మళ్ళీ హాల్లోకి వచ్చేస్తే చివరిలో మనకి యూటిలిటీ వచ్చింది. వెరీ స్పేసెస్కి అయితే యూటిలిటీ స్పేస్ అయితే కనిపించింది. సేఫ్టీ గ్రిల్స్ కూడా ఐరన్తో పెట్టేసి ఉన్నాయండి. బాగా తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే కాస్త విశాలంగా కావాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. ఇక్కడ నుంచి మనకి బీచ్ వ్యూ కూడా కనిపిస్తుందండి. ఇంటి లోపల నుంచి కూడా కనిపిస్తుంది. మేడపైకి ఎక్కితే కూడా మనకి బీచ్ అయితే చక్కగా కనిపిస్తుంది. గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా వస్తుందండి. ఫుల్ డీటెయిల్స్ అయితే కిందన మోర్ అనే ఆప్షన్ ఉంటుందండి. అది క్లిక్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ అయితే వస్తాయి. అక్కడ మీరు గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.